మీకు శరణార్థులు అంటే తెలుసా? అంటే లైక్ రెఫ్యూజీస్. ఇప్పుడు మనకు బాలాపూర్లో UNHCR ఉంది, అంటే United Nations Higher Commissioner for Refugees అని. వీళ్ళెవరు అంటే ఓ దేశం వద్దు అనుకున్న వాళ్ళు. అంటే లైక్ ఇప్పుడు బర్మా, మయన్మార్ ఇట్లా దేశస్తులు మన దగ్గర చాలామంది ఉన్నారనమాట. ఎక్కడ అంటే UNHCR ఉన్న ఏరియా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, వీళ్ళు వాళ్ళకి అండగా ఉంటారు అని చెప్పేసి. అయితే బాలాపూర్ ఏరియా, మనకి బాలాపూర్ అంటే ఎలా బాలాపూర్ లడ్డు బాగా ఫేమస్ మనకి. వినాయక చవితి అప్పుడు లక్షల లక్షల అమ్ముడు పోతుంది. ఇది ఎక్కడ ఉంటుందంటే ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి మీర్పేట వెళ్ళే దారిలో ఉంటుంది బాలాపూర్. సో అక్కడ UNHCR కార్యాలయం కూడా ఉంది. దాన్ని అంటే మన వాళ్ళు మనల్ని చూసుకుంటారులే అని చెప్పేసి ఆ నమ్మకంతో ఈ వలసదారులు, లైక్ శరణార్థులు అంటారు, వీళ్ళందరూ ఆ చుట్టుపక్కల నివసిస్తూ ఉంటారు. అంతే, ఒక రక్షణ కల్పిస్తారు వీళ్ళు అని. ఇప్పుడు వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, బాలాపూర్లో ఇబ్రహీం అనే ఒక వ్యక్తి, ఈయన మయన్మార్ దేశానికి చెందినటువంటి మనిషి అనమాట. ఇక ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా, ఇప్పుడు మనకి స్థానికులే. ఇప్పుడు హైదరాబాద్ ఎలా తయారైందంటే ఏ దేశపోడైనా మనకు అనవసరం, ఏ రాష్ట్రపోడైనా మనకు అనవసరం, మన కమిటీలో ఉంటున్నంటే ఇక వాడు మనోడే. మనతో వాళ్ళకి సత్సంబంధాలు ఉంటాయి, పండగలకి పిలుచుకుంటాము, అప్పులు ఇచ్చుకుంటాం, అప్పులు తీసుకుంటాం, చిట్టీలు వేసుకుంటాం, కలిసి సినిమాలకు వెళ్తాం, షికార్లకు వెళ్తాం, ఇక జనరల్గా మనలాగే బ్రతికేస్తూ ఉంటాం. ఈ క్రమంలో ఏం జరిగిందంటే, ఇబ్రహీం అనే వ్యక్తికి ఒక అబ్బాయి డబ్బులు, అంటే ఒక అబ్బాయికి ఇబ్రహీం డబ్బులు ఇవ్వాలి. ఆయన ఏం చేశాడు, వచ్చి ఆయన ఫోన్ లాక్కొని వెళ్ళిపోయాడు. అంటే బేసికలీ ఉంటారు కదా, డబ్బులు ఇస్తావా లేదా నీ బైక్ తీసుకెళ్తా, డబ్బులు ఇస్తావా లేకపోతే నీ ఫోన్ తీసుకెళ్తా ఇలా. ఇక్కడ ఏం జరిగిందంటే, నేను డబ్బుల కోసమే నేను అరేంజ్ చేయాలంటే నాకు ఫోన్ ఉండాలి, నువ్వు నా ఫోనే పట్టుకొని వెళ్ళిపోయావు, దానివల్ల నేను చాలా ఇబ్బందులు పడ్డాను, నాకు పని పోయింది, నేను పలానా చోట 2-3 పనులు ఒప్పుకున్నాను, వాళ్ళు ఫోన్లు చేయాలి ఈ రోజు ఉండి రేపు నువ్వు నా ఫోన్ ఎక్కడ పట్టుకెళ్ళావు, నీ వల్ల నేను ఇంత నష్టపోయా, డబ్బులు ఇచ్చేది లేదు, ఫోన్ ఇచ్చేది, నా ఫోన్ నాకు ఇచ్చే ఏమి ఇచ్చేది లేదని చెప్పి కరాఖండిగా తీసేసుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు అవుతాయి అందరి లైఫ్లో ఇవి. సో ఇప్పుడు ఒక ఆయనకు మనం 5,000 ఇవ్వాలి, ఆయన ఏం చేస్తాడు, కోపంగా వచ్చి ఫోన్ పట్టుకెళ్ళిపోతాడు. రేపు ఇస్తారా అంటే విండు, రేపు ఎందుకు నువ్వు ఇస్తా అని చెప్తావు అంటే రేపు నీకు ఏదో చిన్న కాంట్రాక్టో ఏదో వస్తుంది, అక్కడికి వెళ్ళి ఆ పని ఏదో చేసుకొని నీకు మిగిలిన 5,000 ఏవో మిగిల్చుకొని అప్పు కడదామని అనుకుంటారు కొంతమంది జెన్యున్గా ఇచ్చేవాళ్ళు.
ఫోన్లోనే కానీ ఇవాళ రేపు పనులన్నీ అయ్యేవి. సో <coughs> ఆ ఇబ్రాహిం కూడా అలాగే చెప్తే ఆ సదరు వ్యక్తి వినలా మాట. వినకపోయేసరికి ఈయన కరాఖండిగా గట్టిగా బెదిరించి నా ఫోన్ నాకు ఇచ్చే, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నీ వల్ల నాకు అది ఇంకా నీ వల్ల నాకు నష్టం, ఇంకా చెప్పాలంటే నేను నీకు డబ్బులు ఇచ్చేది కాదు, నువ్వే నాకు ఎదురు డబ్బులు ఇవ్వాలి, ఎందుకంటే నీ వల్ల నేను చాలా నష్టపోయాను అన్నట్టుగా కొంచెం రుబాబు చేశాడు. ఆయనకి ఎక్కడో మండింది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా కోపంతో ఉన్న వాళ్ళు ఎల్లో రాత్రి వీడిని కొట్టేద్దాంరా చంపేద్దాంరా అనుకుంటారు. ఆ ఆవేశం, క్షణికావేశంలో వెళ్ళి దాడి చేసేసారు, కత్తులతో పిచ్చి పిచ్చిగా పొడి చేసి వచ్చేసారు. ఆయన పాపం హాస్పిటల్లో చికిత్స పొందుతా పొందుతా నిన్న చనిపోయారనమాట. సో ఇప్పుడు UNHCR మాకు ఏం చేస్తుంది? మేము ఇక్కడికి వచ్చి ఉండడం ఎందుకు, ప్రాణాలు పోగొట్టుకోవడానికా, వాళ్ళ చేత చంపించుకోవడానికా, చావడానికా అని చెప్పి ఆ బర్మా దేశస్తులందరూ అక్కడ ఒక 200 మంది కుటుంబాలు నివసిస్తున్నాయన్నమాట. ఇది ఒక ఆశ్చర్యం. 200 మంది బర్మా దేశస్తులు వచ్చి ఆ ఇబ్రహీం శవాన్ని పట్టుకొని వాళ్ళకి న్యాయం చేయాలి, ఎవరైతే ఇతన్ని చంపారో మా కళ్ళ ముందు వాళ్ళని కూడా చంపాలి, అప్పుడే మేము ఈయనను ఖననం చేస్తామని చెప్పి ఖరాఖండిగా కూర్చుంటే పోలీసులకి ఏంటో ఇవి తెలియదు కదా ఇక్కడ ఏం జరిగేది, అక్కడ ఏదో లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందేమో అని చెప్పేసి పోండ్రా పోండ్రా అంటే వాళ్ళు పోలా. ఎంతసేపటికి వినకపోయేసరికి లాఠీ చార్జ్ చేశారు. ఇంకా వాళ్ళకి ఆగ్రహం కట్టలు తెంచుకుంది, ఏం చేయాలో అర్థం కాక రాళ్ళు తీసి ఇసిరేశారు. ఆ కానిస్టేబుల్కి గాయాలయ్యాయి, అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎంబీటీ నాయకుల వాళ్ళకు కూడా గాయాలయ్యాయి. పరిస్థితి కొంచెం శృతిమించడంతో ఈ UNHCR అధికారులు మళ్ళీ రంగప్రవేశం చేసి సర్ది చెప్పి మేము చూసుకుంటాము, ప్లీజ్ మీరు దయచేసి ఏం చేయకండి అది ఇది అని అంటే కొంచెం వాళ్ళు కూల్ అయ్యి ఆ ఇబ్రహీం శవాన్ని తీసుకెళ్ళి ఖననం చేసుకొని వచ్చేసారనమాట. ఇది ఓవరాల్గా జరిగింది. కాకపోతే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు దేశం కాని దేశానికి వచ్చారు. ఒక దేశం వద్దనుకుంటే ఇంకో దేశాన్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళు అక్కడ కూడా మమ్మల్ని ఎవరు వద్దంటారు అని చెప్పేసి ఒక వీళ్ళని అంటే వీళ్ళకి ఆసరా ఇచ్చే సంస్థను నమ్ముకొని ఆ సంస్థ చుట్టుపక్కలే నివసిస్తారు. అక్కడ ఇప్పుడు ఆ యూనియన్ ఇక్కడ ఉంది అంటే ఆ యూనియన్ చుట్టుపక్కలే వాళ్ళ నివాసాలు ఏర్పరచుకున్నారు. రెంటో లేకపోతే కొన్నారో లేకపోతే కట్టుకున్నారో అది వాళ్ళ ఇష్టం, గుడిసెలే వేసుకున్నారో ఏదోలాగా బ్రతుకుతా దేశం కాని దేశంలో ఏం చేస్తారు వాళ్ళు? వలస కూలీలకు వెళ్తారు, రోజు ఇంకేవో చిన్న చిన్న పనులు చేస్తారు. కొద్దో గొప్ప చదువుకున్న వాడైతే ఇంకేమన్నా మంచి పనులకి వెళ్తాడు. కానీ ఎంత కాదనుకున్నా వీళ్ళ ఆధార్ కార్డులు ఇవన్నీ ఇక్కడ ఉండవు కాబట్టి వాళ్ళకి బయట దేశస్తులకి అసలు జాబులు కూడా సరిగ్గా ఇవ్వరు. మోస్ట్లీ కూలీ పని నమ్ముకునే బ్రతుకుతూ ఉంటారు. చిన్న చిన్న ఇదితో వాళ్ళలో ఒక మనిషిని ఇంకో దేశంలో మేము కోల్పోయాము అని తెలిస్తే వాళ్ళకి ఆ యూనిటీ వచ్చింది. ఆ యూనిటీని మన వాళ్ళు ఇంకా లాఠీ చార్జ్ చేసేసరికి కోపం కట్టలు తెంచుకుంది. అది కాస్త ఇంకా పెరిగేలోపు వీళ్ళు సర్దుమణిగి ఇచ్చారు. కానీ ఇంకా ముందు ముందుకెళ్తే ఇంకా చాలా ఆ దేశం దాటి దేశంలో మా వాళ్ళని ఇలా చంపేస్తున్నారని తెలిస్తే ఎవరు మాత్రం ఊరుకుంటారు? పెద్ద పెద్ద గొడవలు అవుతాయి, ప్రపంచ యుద్ధాలు అవుతాయి. సో క్షణికావేశానికి పోయినప్పుడు ఎప్పుడైనా సరే బయటి వాళ్ళు మన దేశం కాని వాళ్ళు, అసలు మన రాష్ట్రం కాని వాళ్ళు మనం ఉన్నప్పుడే మనం మర్యాద ఇవ్వాలి చెప్పాలి అంటే. కానీ మన వాళ్ళు అట్లా కాదు, పక్క రాష్ట్ర పోడంటే వాడిని ఏదో దయ్యాన్ని చూసినట్టు చూస్తారు. అట్లా చూడొద్దు. బయటి దేశస్తులు బయటి వాళ్ళు మన దగ్గర ఉన్నారు అంటే కొద్దిగా గొప్ప గౌరవం, ఇంకా వాళ్ళ కేరింగ్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ టెరిటరీని వదిలేసి మన టెరిటరీకి వచ్చినప్పుడు we should be careful. అంతే తప్పితే వాళ్ళ మీద ఏదో ఉగ్రవాదుల్ని ఉన్మాదుల్ని చూసినట్టు చూడకూడదు. పైగా వాళ్ళు కూడా వివక్షకు గురవుతూ ఉంటారు. సో ఇది జరిగింది ఓవరాల్గా బాలాపూర్లో. బట్ మొత్తానికైతే ఇబ్రహీం అనే ఆ మనిషి ప్రాణాలు కోల్పోయాడు. తప్పు చేసిన వాళ్ళు ఇక్కడ వాళ్ళే, అఫ్ కోర్స్ వాళ్ళకి అది నచ్చలేదు. చిన్న విషయానికే కత్తులతో దాడి చేసేసారు. ఏదో చిన్న డబ్బులు ఇవ్వాలి, సెల్ ఫోన్ లాక్కున్నారు, ఇంతే. అంతకుమించి పెద్ద నేరం కూడా ఏమీ లేదు దీంట్లో. మరి వీళ్ళని ఎలా శిక్షిస్తారో, ఎందుకంటే దేశం కాని దేశం వాళ్ళని వీళ్ళు చంపారు కాబట్టి వీళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయో వేచి చూద్దాం. Thank you so much.